TADA media వార్తలకి స్వాగతం. ఏడాది కాలంగా మధ్యాహ్న భోజన ఏజెన్సీలకు బిల్లులు చెల్లించడం లేదని మధ్యాహ్న భోజ- భోజన ఏజెన్సీ జిల్లా కార్యదర్శి కూడెల్లి వెంకటేశం అన్నారు. కామారెడ్డి కలెక్టర్ కార్యాలయం ఎదుట సోమవారం మధ్యాహ్న భోజనం ఏజెన్సీ కార్మికులు ఆందోళన చేపట్టారు. ఏడాది కాలంగా బిల్లులు చెల్లించకపోవడంతో మధ్యాహ్న భోజన కార్మికులు ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటున్నారని తెలిపారు. అంగన్వాడీ కేంద్రాలకు గుడ్లు ప- ప్రభుత్వం సరఫరా చేస్తున్న విధంగానే మధ్యాహ్న భోజన ఏజెన్సీలకు ప్రభుత్వం గుడ్లను సరిచే- సరిపడా చేయాలి అని డిమాండ్ చేశారు. ప్రతి నెల ఐదవ తేదీన మధ్యాహ్న భోజనం ఏజెన్సీల సమావేశం ఏర్పాటు చేసుకోవాలి అని కోరారు. ఈ సమావేశంలో జిల్లా మధ్యాహ్న భోజన ఏజెన్సీ కన్వీనర్ చంద్రశేఖర్, జిల్లా అధ్యక్షుడు మాచర్ల కృష్ణగౌడ్, కార్యవర్గ సభ్యులు లావణ్య, ప్రమీల, సోమలింగం, దుర్గయ్య, పరశురాం తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఆ, మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యల మీద రాష్ట్ర కమిటీ ఏ, పిలుపునిచ్చింది. కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వాలని. దాంట్లో భాగంగా కామారెడ్డి జిల్లా సిఐటియు మధ్యాహ్న భోజన కార్మికుల సంఘం ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించడం జరిగింది. కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. అయితే దీంట్లో ప్రధానంగా ఈ గత సంవత్సరం నుంచి కార్మికులకు ఉ, పిల్లలకు పెడుతున్న బిల్స్ అన్ని కూడా పెండింగ్ ఉన్నాయి. ఇది కోట్ల రూపాయల్లో ఉన్నది. ఇది సిగ్గుచేటైన విషయం. కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాతనైనా ఈ బిల్స్ క్లియర్ చేయాల్సి ఉండే. కాబట్టి వెంటనే పాత పెండింగ్ బిల్లులు అన్ని కూడా క్లియర్ చేయాలని చెప్పేసి మొదటి డిమాండ్. రెండవది, ఆ, ఈ ఎగ్ ఏదైతే ఉన్నదో ఉమ్, వాళ్ళు ఇస్తున్న దానికి మార్కెట్లో దొరుకుతున్న దానికి చాలా తేడా ఉన్నది. అట్లాగే ఇతర ఆ, కూరగాయలు, బియ్యం అవి కూడా తేడా ఉన్నాయి. కాబట్టి అవన్నీ కూడా స్లాబ్ రేట్స్ పెంచాలని చెప్పేసి ఈ, రెండవ డిమాండ్. మూడవది ఏంటి అంటే, అంగన్వాడీ సెంటర్లకు ఎట్లయితే ఎగ్స్ సప్లై చేస్తున్నారో అట్లా మధ్యాహ్న భోజన కార్మికులకు కూడా ఎగ్స్ సప్లై చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. నాలుగవది, గ్యాసు అనేది సబ్సిడీ కింద ఇవ్వాలి, వీళ్ళకు గుర్తింపు కార్డులు ఇవ్వాలి, అట్లాగే యూనిఫామ్ ఇవ్వాలి, పిఎఫ్, ఈఎస్ఐ సౌకర్యము. ప్రమాదంతో కూడుకున్నది వీళ్ళ పని. ప్రమాదం జరిగితే ఆ, ఇన్సూరెన్స్ లేదు కాబట్టి ఇన్సూరెన్స్ కూడా ఇవ్వాలని చెప్పేసి, అట్లాగే లోన్లు ఎలాంటి షరతులు లేకుండా లోన్లు ఇవ్వాలని చెప్పేసి, ఆ, ఫైనల్గా కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే మొన్న ఎన్నికల సందర్భంగా మధ్యాహ్న భోజన కార్మికులకు పదివేలు ఇస్తానని చెప్పేసి ఆ ఎన్నికల్లో హామీ ఇచ్చిందో ఆ హామీని వెంటనే అమలు చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రభుత్వం నా మాట నిలబెట్టుకోవాలని, ఈ మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలన్నీ పరిష్కారం చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
బాధ్యత మన దగ్గర లేక, అవగాహన లేక కార్మికులందరినీ పక్కతో పట్టిస్తున్నారు. ఏంటంటే సమస్యలు పరిష్కారం కావాలంటే ఒక్క మండల్లో ఎంతమంది ఉన్నాము, ప్రతి నెల ఐదు తారీఖ, పది తారీఖ, ఆదివారమా అనేది ఒక చూసి ఖచ్చితంగా మండలంలో మీటింగ్ ఏర్పాటు కావాలా ఎంఈఓ ఆఫీస్ దగ్గర. అది కూడా ఒక ఎంఆర్సీలో మీటింగ్ ఏర్పాటు చేయాలి, ఎక్కడనో ఒక దగ్గర పెట్టద్దు. ఎంఆర్సీలో మీటింగ్ పెడితే ఎంఆర్సీలో మొత్తం మంది మీరు కనబడ్డ నాడు ఆ ఎంఈఓకు జడుపస్తుంది. ఏం తెలుసా, వీళ్ళని ఏమన్నా గుడుక, వీళ్ళని ఒక్కరిని తొలగించినా గుడుక మనకున్న మండల్లో వంద మంది మన మీద వచ్చి పడతారు అనే ఒక భయం, ఆందోళన జరుగుతుంటుంది మనకు. నేను ఎప్పుడు చెప్తుంటాను, మన మండల్లో ఒక్క రోజు ఒకటో తారీఖు నుంచి.